కడప వైసిపి నుండి టీడీపీలోకి భారీగా చేరికలు. ఈ మధ్య కాలంలో వైసిపి నుండి టీడీపీలోకి భారీగా మహిళలు, అలాగే ముస్లిం మైనార్టీల మహిళలు ప్రతి ఒక్కరూ వైసిపి నుండి టీడీపీకి చేరుతున్నారు. నగరంలోని ద్వారకా నగర్లో గల కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి నివాసం వద్ద చేరికల కార్యక్రమం జరిగినది. నగరంలోని రెండో డివిజన్ తిలక్ నగర్ బెస్త కాలనీ సంబంధించిన పోట్లదుర్తి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో నూట యాభై కుటుంబాలు టీడీపీలోకి చేరికలు. వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు. భారీగా పెద్ద ఎత్తున చేరిన మహిళలు. ఈ కార్యక్రమంలో సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, లోమల మోహన్, పాతకడప మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, ఆవుల వెంకటేష్, భాస్కర్, బుర్రి రెడ్డి యాదవ్, రామకృష్ణ, సుబ్బయ్య తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో చేరినటువంటి సభ్యులు నర్సయ్య, హరీషు, అంజలి, లలిత తదితర ముఖ్య కార్యకర్తలు, మహిళలు, నాయకులు పెద్ద ఎత్తున వైసిపి నుండి టీడీపీలోకి చేరారు. కడప.